ఆవులను కబేళాలకు తరలిస్తున్న వారిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు బీజేపీ నేతలు. హైదరాబాద్ వివేకానంద నగర్ బీజేపీ అధ్యక్షుడు వంశీరెడ్డి సహా పలువురు కార్యకర్తలు వారిని పట్టుకున్నారు. వివేకానంద నగర్లో నివాసం ఉండే దంపతులు 9 ఏళ్లుగా 80కి పైగా ఆవులను పెంచుకునేవారు. ఇటీవల ఆవులలో ఒక్కొక్కటి కనిపించకుండా పోవడంతో దంపతులకు అనుమానం వచ్చింది. శనివారం సైతం ఆవులకు ఆహారం పెట్టేందుకు వెళ్లగా కొందరు వ్యక్తులు ఓ ఆవును తీసుకెళ్తున్నట్లు గుర్తించారు. వెంటనే అక్కడికి వెళ్లి ఆవు తమదేనని దంపతులు వారితో గొడవపడ్డారు. దాడి చేయడానికి ప్రయత్నించడంతో వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు అక్కడికి చేరుకుని ఆవును రక్షించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని బీజేపీ నేతలు కోరారు.
పేరు మణికొండ దేవేందర్ రావు. మేము గత దగ్గర దగ్గర 8-9 సంవత్సరాల నుంచి మా ఇంటికి అంటే బయట తిరిగి ఆవులు మొత్తం 60-70 ఆవు వస్తుంది. వీటికి మేము దానా పెట్టేసి, కడుపున్న దానా పెట్టేసి పంపిస్తూ ఉంటుంటాము. ఇప్పటికి ఆవులు ప్లస్ కుక్కలు కూడా వస్తాయి, వీటికి కూడా మేము ఫుడ్ పెడతాము. కొన్ని ఈ ఆవులను దగ్గర దగ్గర 1.5 ఇయర్ నుంచి దగ్గర టోటల్గా ఆవులు లేవు. ఇప్పుడు ఒక 10 ఆవు, ఒక 10 ఉన్నాయి, అంతకంటే ఎక్కువ లేవు. మొత్తం ఇట్లా పట్టుకొస్తున్నారు, అమ్ముకుంటున్నారు, చేస్తున్నారు. నిన్న ఒక ఎద్దు, మా ఎద్దు, మేము దాన్ని ఒక పారి కొమ్ముకు ట్రీట్మెంట్ ఉంటే పురుగులు పడితే మేము జిహెచ్ఎంసీ సార్లను బతిమిలాడి దాన్ని పట్టుకపోయేసి ఒక 1.5 మంత్ అక్కడ ట్రీట్మెంట్ చేయించాం. ట్రీట్మెంట్ చేయించినాక మళ్ళీ వదిలిపించాం. ఆ ఎద్దు మళ్ళీ మా ఇంటికే వచ్చేసి రామలక్ష్మణ్ అని చెప్పేసి రెండు ఉంటాయి. ఆ ఎద్దును ఒక లక్ష్మణ్ తీసుకొచ్చి ఇక్కడ కట్టేసేసి అమ్మడానికి ప్లాన్ చేసారు.
అండి, నేను కూకట్పల్లి వివి నగర్లో ఉంటా. మేము కౌ ఫీడింగ్ చేస్తామండి. గత 8 సంవత్సరాలుగా కౌ ఫీడింగ్ చేస్తున్నాం. ఆవులు ఇంచుమించు మా ఇంటికి తినడానికి 70 ఆవుల వరకు వస్తుండే 7 ఇయర్స్ నుండి. ఈ 70 ఆవులు మిస్ అవుతున్నాయి. నేను.